మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల దైవ సందేశాలు అనే కార్యక్రమాన్ని వింటున్న దేవుని బిడ్డలైన మీ అందరికీ పేరు పేరున హృదయపూర్వక వందనాలు. ప్రభు కృప మిమ్మల్ని ఆవరించి దీవించునగాక. ఈ శుభవేళ మీకు వాక్యాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. మనం నడుస్తున్న ఈ మార్గంలో, అంటే ఆత్మీయ పరుగులో, జీవన వ్యాపారాల్లో సాగి వెళ్ళేటప్పుడు మనం ఎంతసేపు ముందు చూస్తూ ఉంటాం, చూడాలి కూడా. అలా ముందు చూస్తూ నడుస్తూ వెడితేటప్పుడు కొంతమందిని గతంలో నడిచి మన ముందు మిగిల్చిన వాళ్ళ సాక్ష్యాన్ని జ్ఞాపకం చేసుకుని మాదిరిని చూసి వాళ్ళ వెనక నడుస్తుంటాం. అంటే కొంతమంది వ్యక్తులు మనకి ఇష్టమైతే వాళ్ళు నడిచిన నడత మనకు మాదిరిగా ఉంటుంది కనుక దానిని పోలి దానిని అనుసరిస్తూ నడుస్తాం. కొన్నిసార్లు కొంతమంది పడిన ప్రయాస దాని ఫలితాన్ని గమనించి ఆ రకంగా నా జీవితంలో కూడా నేను ప్రయాసపడి నేను కూడా ఇతరులకు మేలుకరంగా ఉండాలని సాగుతూ ఉంటాం. కొంతమంది మన జీవితంలో నడిచినప్పుడల్లా చికాకులు, కలవరాలు, వేదనతో నడుస్తూ ఉంటారు. అసలు విషయం ఏంటంటే మన జీవితానికి ఉన్న అర్థము, పరమార్థము, అన్నిటికంటే గమ్యం ఏమిటి, ఏ మార్గాన వెళుతున్నాం, వెళుతున్నప్పుడు నేను ఎంత జాగ్రత్తగా ఉండాలి, ఎలా ఉండాలని ఆలోచిస్తాం. కానీ పెద్దగా అవగాహన లేకుండానే సాగు పెడుతూ ఉంటాం. కానీ బైబిల్లో ఒక జనాంగాన్ని గురించి దేవుడు చక్కని మాట చెప్పాడు. ఆ మాటని దైవజనుడు చాలా తేటగా పలికాడు. వాళ్ళు వెళుతున్నారట, కానీ చాలా ఆశీర్వాదకరమైన మార్గంలో వెళ్ళారట. ఆ మాట మీతో చదివి వినిపిస్తేనే పంచుకునేటప్పుడు బాగుంటుంది అనిపిస్తుంది. 89వ కీర్తన చాలా తేటగా 15వ వాక్యంలో ఇలాగన రాయబడి ఉంది. యెహోవా, నీ ముఖకాంతిని చూచి వారు నడుచుకొనుచున్నారు. అంటే వీళ్ళకి మార్గదర్శి ఏమిటంటే దేవుని ముఖకాంతి. దేవుని ముఖకాంతి అనగానే దేవుని ముఖాన్ని చూస్తే ఆయన కాంతి అట మన మీద పడుతుందట. సూర్యునికి ఎదురుగా నిలబడినప్పుడు సూర్యకాంతి పడినట్టుగా, లైట్కి ఎదురుగా నిలబడినప్పుడు లైట్ కాంతి పడినట్టుగాని మనం దేవుని ముఖాన్ని చూస్తూ వెళితే ఆ ముఖ కాంతిలో నుంచి మనకు వెలుగు పడుతుంది. అంటే మనం వెళ్ళే మార్గం అంతా వెలుగుమయమై ఉంటుంది. అప్పుడు అది జీవితానికి ఆశీర్వాదకరంగాను క్షేమకరంగా ఉంటుంది. నీ ముఖకాంతిని చూచి మేము నడుస్తున్నాము అంటే అర్థం ఏమిటి? వాళ్ళు ఒక చిన్న సంఘటన దగ్గరకు వచ్చారు, ఎర్ర సముద్రం దగ్గరికి. అక్కడ సముద్రం చూస్తే కలవరపడింది, ఇక మన వల్ల కాదు అనుకున్నారు. కానీ వెంటనే వాళ్ళు దేవుని ముఖం చూడటం మొదలుపెట్టారు. ఆయన ముఖకాంతి పడింది. అంతటి పరిస్థితుల్లో ఒక దారి కలగడం, వెళ్ళటానికి అనువైన పరిస్థితి కలిగించడం, ఆయన చూపిన మార్గంలో ఆరిన నేలను వీరు నడిచి వెళ్ళటం జరిగింది. విన్నారుగా? అంటే ఆయన ముఖ కాంతిలో మనకు నడకను సిద్ధం చేస్తాడు. నా మాట నడకను సిద్ధపరుస్తాడు, ఆయన ఆలోచన చెబుతాడు, మన మార్గం మీద ఆయన కృప చూపుతాడు, నీ జీవితాన్ని ధన్యకరంగా చేస్తాడు. ఏదో వెలుగు పడింది దానిలో వెళ్ళండి అని కాదు, ఆయన వెలుగులో నీకు ఆలోచన ఉంటుంది. ఇంకా కొంచెం ముందుకు వెళ్ళాక ఎర్ర సముద్రం అడ్డుగా వచ్చింది అనుకున్నాం, అది దాటాక యెరికో వచ్చింది, యొర్దాను వచ్చింది, సమస్యలు వచ్చాయి. మరలా ఆయన ముఖం చూశారు, ఆయన ముఖకాంతి వీళ్ళ మీద పడుతూ ఉంది. ముఖకాంతిని చూడగానే వెలుగులో సమస్యలు వస్తున్నాయి, సమస్యలకు పరిష్కారం దొరుకుతుంది. ఈ రోజున సేవకుడిగా చెప్పగలిగిన మాట, యెరికో వచ్చింది, సమస్య పరిష్కారం ఏమిటంటే ఆయన అంటాడు, 7 సార్లు దాని చుట్టూ తిరగండి, ఏడో దినన 7 మార్లు తిరగండి, అద్భుతం జరుగుతుందని. అలాగే చూశారు, తిరిగారు, కుప్పగూలిపోయింది యెరికో, మార్గం సాగిపోయింది. నీకు సమస్యలు వస్తాయి తమ్ముడు, సహోదరి, చాలా సమస్యలు వస్తాయి. కానీ ఆ సమస్యలు నిన్ను ఆపవు. ఆ సమస్యలకు ఒక పరిష్కారము, దాటి వెళ్లేందుకు అనువైన పరిస్థితి దేవుని ముఖం నుంచి వచ్చే కాంతి వలన నీకు జరుగుతుందని చెప్పడానికి నేను ఇష్టపడుతున్నాను. కనుక ఈరోజు దేవుని వాక్య వెలుగులో చూడండి, సమస్యలకు పరిష్కారం కనబడుతుంది. దేవుని ముఖాన్ని చూడండి, ఆయన కాంతి పడుతుంది. నీ మార్గంలో ప్రతి సమస్య నిన్ను కలవరపెడుతుంటే పరిష్కార దిశగా నడిపించి సముద్రంలో నడిచేందుకే ఏర్పాటు ఉంటుంది, యెరికోను కూల్చేందుకే అవకాశం ఉంటుంది, అగ్నిగుండం దాటేందుకు కృప ఉంటుంది. నీ పరిస్థితులన్నింటిలో ఓ దీవెన, నెమ్మది, క్షేమం అనుభవించినట్లుగా ఇంతకాలం మనుషులు చూసి, ఆచారాలు చూసి, సిద్ధాంతాలు చూసి, శాస్త్రాలు చూసి, కొన్ని సూత్రాలు చూసి నడిచావు. ఇక మీద దేవుని ముఖాన్ని చోటు మొదలుపెట్టు, అద్భుతం నీ జీవితంలో జరగబోతుంది. సమస్య ఉంటుంది, సమస్యకు పరిష్కారం తాళం కూడా అక్కడే ఉంటుంది. ఆ కృపతో ఈ సంవత్సరం ఈ నెలంతా మీ మార్గం దీవెనకరంగా జరగాలని ఓ సేవకుడిగా కోరుకుంటున్నా. మీకు కృప కలుగునగాక. పరిశుద్ధుడును ప్రేమామయుడైన ప్రభు వందనాలయ. అపారమైన నీ ప్రేమ కొరకు ధన్యవాదాలు, చేసిన మేలు కొరకు వందనాలు. ఆ కుటుంబ సభ్యులందరినీ దీవించండి, నీ ముఖకాంతిలో వారిని నడిపించండి, సరిచేయండి. కుటుంబ క్షేమం, ఆరోగ్యం, ఆహారం సమృద్ధిగా, ఇంట్లో ఐక్యత, వెలుగుమైన జీవితం, రక్షణ భాగ్యం, చేస్తున్న పనులో తోడుగా ఉండడం, బిడ్డల చదువులు, ఉద్యోగ, వ్యాపార, వ్యవసాయాలను, సంతానమును, వివాహాల విషయంలో అద్భుతాలు జరిగించండి. నీ సన్నిధి కాంతితో నడిపించుమని యేసు పేరట వేడుచున్నాము తండ్రి, ఆమేన్.